అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి చేసుకొని ఆనందంగా ఉండాలని. హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను 2 రకాల ఉండ్రాళ్ళు తయారు చేస్తున్నాను. మన అమ్మమ్మ, నానమ్మ, మన అమ్మ వాళ్ళు ఈ రకంగా తయారు చేసేవాళ్ళు. నేను ఈరోజు ఇలా సింపుల్గా ఈజీగా ఉండ్రాళ్ళు తయారు చేస్తున్నాను. ఒక కప్పు బియ్యం తీసుకొని వాటిని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని 2 యాలకులు వేసి పౌడర్ తయారు చేసుకోవాలి. ఫస్ట్ షుగర్తో తయారు చేస్తున్నాను. అరకప్పు షుగర్ తీసుకొని ఇలా పౌడర్ తయారు చేసుకోవాలి. బియ్యం పిండిలో షుగర్ కలిపి ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఇది మొత్తం కలిసేంత వరకు నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసాక ఇలా ఉండ్రాళ్ళు తయారు చేసుకోవాలి. వినాయక చతుర్థి రోజు 21 ఉండ్రాళ్ళు సమర్పిస్తూ ఉంటాను. వీలైనంత వరకు ఆ విఘ్నేశ్వరుడి సంకష్ట చతుర్థి రోజు లేదా ఇలా వినాయక చవితి రోజు ఇలా ఉండ్రాళ్ళు సమర్పిస్తూ ఉంటారు. ఏ విఘ్నాలు లేకుండా మనం అనుకున్న పనుల్లో విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఆ విఘ్నేశ్వరుడికి నేను ఈ ఉండ్రాళ్ళ ప్రసాదాన్ని సమర్పిస్తున్నాను. ఇప్పుడు బెల్లం ఉండ్రాలు తయారు చేస్తున్నాను. ఇప్పుడు తయారు చేసిన పిండి ఒక కప్పు, అరకప్పు బెల్లం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని 2 కప్పుల నీళ్లు వేసుకొని అరకప్పు బెల్లం వేసుకొని కరిగించి అందులో ఈ 3/4 కప్పు పిండిని కొంచెం కొంచెం వేస్తూ ఉండలు కట్టకుండా ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఒక అర స్పూను నెయ్యి వేసుకుంటే సరిపోతుంది. ఇలా చేతికి అంటుకోకుండా ఉండడం కోసం నెయ్యి వేస్తాము. ఇవి ఎన్ని రకాలుగానైనా తయారు చేసుకోవచ్చు ఈ పిండితో. ఇవి చిన్న చిన్నగా తయారు చేసుకుంటే 21 ఉండ్రాళ్ళు దేవుడికి సమర్పించవచ్చు. ఇలా నేను ఈరోజు మిడిల్గా తయారు చేశాను. చాలా టేస్టీగా ఉంటాయి, హెల్తీ కూడా. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. పొద్దున్నే హడావిడి హడావిడి చేయకుండా ఇలా సింపుల్గా తయారు చేసి పెట్టవచ్చు.
పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. పిల్లలతో ఆ విఘ్నేశ్వరు ముందు గరిక సమర్పించమనండి. మీరు ఇలా ప్రసాదం చేసి సమర్పించండి. ఆ విఘ్నేశ్వరుడికి అరటిపళ్ళు, కొబ్బరికాయ, బెల్లం ముక్క సమర్పించినా కూడా స్వామివారు స్వీకరిస్తారు. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.